హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Honda Activa two thousand twenty four model vehicle. ఈ వెహికల్ని ఈరోజు మీ ముందుకి సేల్కి తీసుకొచ్చాను. ఈ వెహికల్ గురించి పూర్తి డీటెయిల్స్ అన్ని ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తా. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియో చూసేటప్పుడు వెహికల్ యొక్క quality ఎలా ఉందనేది మీరు గమనించండి. ఎక్కడన్నా స్క్రాచెస్ ఉన్నా, డ్యామేజెస్ ఉన్నా, వెహికల్ యొక్క quality ఎలా ఉందనేది మీకు ఈ వీడియోలోనే నైంటీ పర్సెంట్ మీకు అర్థమైపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్? మీ ఈ vehicle model two thousand twenty four model vehicle. Two thousand twenty ఫోర్లో కూడా సెప్టెంబర్లో అయితే వెహికల్ తీసుకున్నారు. కానీ కేవలం ఒక సిక్స్ మంత్స్ మాత్రమే యూజ్ చేసిన వెహికల్ ఇది. ఎనిమిది వేల కిలోమీటర్లు మాత్రమే యూజ్ చేశారు. వెహికల్ condition అండ్ quality కూడా ఎక్సలెంట్గా ఉంది. టైర్స్ కూడా గమనించండి, మీకు ninety nine percent tyre condition ఉంది. అలాగే వెహికల్ మీద ఎక్కడ కూడా స్క్రాచెస్, డ్యామేజెస్ ఇటువంటివంతా ఏమీ లేదు. హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ మీకు షోరూమ్ నుంచి వెహికల్ బయట వస్తే ఎలా ఉంటుందో condition అండ్ quality same అలానే ఈ వెహికల్ కూడా ఉంది. మీరు లొకేషన్కి వచ్చి కూడా లైవ్లో చెక్ చేసుకొని కూడా వెహికల్ తీసుకోవచ్చు. చాలామంది ఇది బ్లాక్ కలర్ అనుకుంటున్నారు. ఇది బ్లాక్ కలర్ కాదండి, ఇది పిఎస్ బ్లూ. ఇప్పుడు ప్రజెంట్ షోరూమ్స్లో మంచి డిమాండెడ్ కలర్ ఇది. చాలామంది ఈ కలరే చూస్ చేసుకుంటున్నారు, ఎందుకంటే చాలా బాగుంటుంది. మీరు లైవ్లో చూసుకో లైవ్లో చూస్తే ఈ కలర్ చాలా బాగుంటుంది. అండ్ ఈ వెహికల్ స్టాండర్డ్ వెర్షన్, ఓకేనా? Standard version two thousand twenty four model vehicle, eight thousand kilometers use చేశారు. ఈ వెహికల్ పైన ఎటువంటి ఫైనాన్స్ అనేది లేదు. వెహికల్ పైన ఫైనాన్స్ క్లియర్ అయిపోయింది, ఎటువంటి ఫైనాన్స్ అనేది లేదు. వెహికల్కి సంబంధించి ఆల్ రికార్డ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఈ వెహికల్ గురించి ఇంకా ఏదైనా డీటెయిల్స్ కావాలనుకుంటే మీరు డైరెక్ట్గా ఫోన్ చేసి కాంటాక్ట్ అవ్వండి. నా Location వచ్చి tirupati. ఈ vehicle cost seventy eight thousand చెప్తున్నాను. లిటిల్ బిట్ negotiable ఉంటుంది, మన సబ్స్క్రైబర్స్కి డిస్కౌంట్ ఉంటుంది. చాలామంది ఎనభై వేలకి తొంభై వేలకి ఇప్పుడు షోరూమ్స్లో బండ్లు వస్తున్నాయి అనేసి భ్రమలో ఉండారు. సో ఆ భ్రమని తీసేయండి, ఎందుకంటే షోరూమ్స్లో కూడా మీకు లక్ష పైనే, లక్ష పదివేలు లక్ష పదహారు వేలు దాకా కాస్ట్ ఉంది. ప్రీవియస్గా వన్ ట్వంటీ వన్ ఉండింది. సో ఒక పదివేలు తగ్గినా కూడా లక్ష పదహైదు పదహారు వరకే ఇది కాస్ట్ ఉంది షోరూంలో. అదే మీరు బయట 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 కన్సల్టెన్సీలో తీసుకోవాలంటే సెకండ్ హ్యాండ్స్లో ఎయిటీ ఫైవ్ దాకా ఉంది. మీరు కావాలంటే ఓఎల్ఎక్స్లో కానీ అదర్ సైట్స్లో కూడా విచారించుకొని బయట మార్కెట్ వాల్యూ ఎంత ఉందో చూసుకొని కూడా ఇదే quality వెహికల్ తర్వాత నా దగ్గర అయితే తీసుకోండి. నా ప్రైస్ నచ్చితే సెవెంటీ ఎయిట్ థౌజండ్ చెప్తున్నాను కదా, దీంట్లో మీకు ఒక టూ థౌజండ్ వరకు అయితే మన సబ్స్క్రైబర్స్కి డిస్కౌంట్ ఉంటుంది. సెవెంటీ సిక్స్ వరకు అయితే ఫైనల్ ప్రైస్కి అయితే ఈ వెహికల్ అనేది వస్తుంది. సో ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే అయితే కాల్ చేయండి. నా కాంటాక్ట్ నెంబర్ ఈ వీడియో కింద ఉన్న డిస్క్రిప్షన్లో మరియు నా వీడియోస్ ప్రతి వీడియోస్ టైటిల్లో కూడా మెన్షన్ చేశాను. సో ఇంట్రెస్టెడ్ పర్సన్స్ వెంటనే కాల్ చేసి కాంటాక్ట్ అవ్వండి. ఇలాంటి కొత్త కొత్త వెహికల్స్, చాలా తక్కువ కిలోమీటర్స్ తిరిగిన వెహికల్స్ నేనైతే నా ఛానల్లో సేల్కి తీసుకొస్తుంటా. ఇంట్రెస్ట్ ఉంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you.